పాడే పాటలు ఎలా పాడాలి, అసలు ఎందుకు పాడాలి అనే విషయాన్ని ఒక మూడు విషయాలు మీకు చెప్పాలని నేను ఇష్టపడుతున్నాను. అందులో మొదటిది, మనం పాడే ప్రతి పాట కూడా దేవుని మహిమ కొరకు పాడాలి. ఆయా సందర్భాల్లో దైవజనులు సభల్లో కానీ సంఘాల్లో కానీ ఈ సమయంలో ఫలానా సహోదరుడు వచ్చి ఒక పాట పాడి దేవుని మహిమపరుస్తారు అంటారు. అంటే మనం పాడే పాట దేవునికి మహిమ తెచ్చేదిగా ఉండాలి. ఈనాడు లోకంలో చాలామంది స్వకీయ మహిమ కొరకు పాడుతున్నారు, వారి ఘనత కొరకు పాడుతున్నారు. పాట పాడిన తర్వాత నేను ఎలా పాడా అని సంతోషానికి పాడుతున్నారు. కానీ ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఒక పాట పాడారు అని అంటే అది దేవుని మహిమ కొరకు మాత్రమే పాడాలి అన్న సంగతిని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. అందుకే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక పదో అధ్యాయంలో మీరు భోజనము చేసినా పానము చేసినా మీరు ఏమి చేసినా దేవుని మహిమ కోసం చేయమన్నాడు. అట్లాగే మనము పాట పాడినా కూడా దేవుని మహిమ కొరకు పాడాలి. అలాగే దేవుని వాక్యంలో మరొక మాటను మనం చూస్తే, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, వారి హృదయం నాకు దూరంగా ఉందంటారు దేవుడు. చాలామంది పాడేటప్పుడు పెదవులతో పాడతారు, ఏదో పై పైన పాడతారు. కానీ పాట ఎలా పాడాలి అని అంటే మనస్సుతో పాడాలి, ఆత్మతో పాడాలి, నిండు మనసుతో పాడాలి. అందుకే కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు పౌలు అంటాడు, నేను ఆత్మతోను మనస్సుతోను పాడుదును అంటాడు. కాబట్టి మనం పాడేటప్పుడు ఆ పాటను నిండు మనసుతో పాడాలి. నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో దేవుని గురించి పాడాలి. ఆ పాటలో ఉన్న అనుభవాలను అనుభవిస్తూ పాడాలి. పాటలో ఉన్న అర్థాలను గమనిస్తూ పాడాలి. అలా పాడినప్పుడు ఆ పాట నీ ఆత్మను బలపరిచేదిగా ఉంటుంది. చాలామంది పెదవులతో పాడుతూ ఉంటారు, అటు ఇటు చూస్తూ పాడుతూ ఉంటారు, దిక్కులు చూస్తూ పాడుతూ ఉంటారు, నవ్వుతూ పాడుతూ ఉంటారు. అలా పాడకూడదు. పాడే పాట నిండు మనస్సుతో, పాటలో ఉన్న అర్థాలను అనుభవిస్తూ పాడాలి. ఇంకా మూడో విషయాన్ని చెప్తున్నా, నువ్వు నేను మనము పాడే పాట ఇతరులకు సందేశంగా మార్చబడాలి.
భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో సుప్రసిద్ధ సువార్త గాయకులు ఏఆర్ స్టీవెన్సన్ గారు ఒక అద్భుతమైన మాట అంటూ ఉంటారు. పాటల ద్వారా దేవుని మాటలను మీ హృదయాల్లో నివసింప చేయాలనుకుంటున్నా అంటే, అంటే మనము పాడే పాటలు దేవుని మాటలు. అవి ఇతరులు వింటున్నప్పుడు అవి వారికి సందేశం కావాలి. బైబిల్లో భక్తులు, కీర్తనకారులు, భక్తుడైన దావీదు, మోషే, అలాగే సొలొమోను, ఆసాపు ఎంతోమంది కీర్తనలు రాశారు, ఎంతోమంది కీర్తనలు పాడారు. వారు రచించిన కీర్తనలు, వారు పాడిన కీర్తనలు ఈరోజు యావత్తు క్రైస్తవ ప్రపంచానికి ప్రయోజనకరమైన స్థితిలో మార్చబడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఈ మాటలు వింటున్న నా ప్రియమైన దేవుని పిల్లలారా, మనము పాడే పాట సాధ్యమైనంత వరకు ఇతరులకు సందేశంగా ఉండాలి తప్ప వీళ్ళు ఎందుకు పాడుతున్నారని లోకం మనలను ఎగతాళి చేసేటట్లు ఉండకూడదు. కాబట్టి మూడు విషయాలు చెప్పాను. ఈ మూడు విషయాలను మన హృదయాల్లో పెట్టుకొని పాడటము ద్వారా ఆ పాడే పాట అనేకుల హృదయాల్లో, నీ హృదయంలో, నా హృదయంలో, మన జీవితంలో దేవుని హృదయాన్ని కూడా గెలిచేదిగా, నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసేదిగా ఉంటుందని ప్రేమతో మీకు తెలియజేస్తాను.